హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kaashwi kitchen and vlogs. ఈరోజు మన కాశ్వి కిచెన్లో వచ్చేసి స్వీట్ రెసిపీ అయితే చూపిస్తున్నానండి. అది కూడా 90s kid favourite recipe, మనకి తేనె మిఠాయి అనమాట. చిన్ననాటి జ్ఞాపకాలన్నీ కూడా ఒకసారి గుర్తొచ్చినట్టుగా అనిపిస్తుంది కదండి. ఈ తేనె మిఠాయి అనేది చిన్నప్పుడు ఎంతమంది తిన్నారు అనేది నాకు కామెంట్లో చెప్పండి. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఇంట్లోనే మనము చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో ఎలా చేసుకోవాలనేది క్లియర్గా చూపిస్తానండి. ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు మైదా యాడ్ చేసుకోండి. అలాగే ఒక స్పూన్ వచ్చి కార్న్ఫ్లోరు, కొద్దిగా సాల్ట్ని, అలాగే కొద్దిగా ఫుడ్ కలరు, ఇంకా మనకి కుకింగ్ సోడా లేదంటే బేకింగ్ సోడా ఒక అర స్పూన్ యాడ్ చేసుకొని అంతా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్ద కన్నా కూడా సాఫ్ట్గా మనం పిండి అయితే కలుపుకొని కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. దీన్ని మనం ఏం నానబెట్టాల్సిన అవసరం లేదనమాట. షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకునేంత వరకు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద మరో గిన్నె పెట్టుకొని ఒక కప్పు మైదా తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు షుగర్ యాడ్ చేసుకొని ముప్పావు కప్పు వచ్చేసి వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. సో మనకి పాకం అనేది తీగ పాకం వచ్చేంత వరకు ఈ షుగర్ని మరిగించుకుంటే సరిపోతుంది. ఇక నేను చూపిస్తాను కదండి, ఈ విధంగా పాకం వస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో కావాలంటే మీరు యాలకుల పొడి కూడా వేసుకొని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయలేదు. పాకం అనేది చల్లారకుండా మూత పెట్టేసి పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు ముందుగా మనం కలిపి పెట్టుకున్న పిండి అంతా కూడా తీసేసుకొని ఇలా పొడి పిండి చల్లుకుంటూ చపాతీలాగా రోల్ చేసుకొని మీరు కావాలంటే కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా చేత్తోనే రౌండ్స్లో చుడుతున్నాను అనమాట. మీరు అలా కాకుండా చపాతీలాగా మరీ పలుచగా కాదండి, కొద్దిపాటి మందంతో మీరు చపాతీ రోల్ చేసుకొని ఏదైనా రౌండ్ షేప్ ఉన్న దాంతో కట్ చేసుకొని ఆ విధంగా కూడా మీరు చుట్టేసుకోవచ్చు బాల్స్ అనేవి. నేనైతే చేత్తోనే ఈ విధంగా ఈ సైజులో బాల్స్ అనేవి చుట్టేస్తున్నాను. మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా ఈ విధంగా మీడియం సైజులో బాల్స్ అనేవి చుట్టేసుకొని అన్నీ కూడా ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకొని, ఎక్కువ ఆయిల్ హీట్ అవ్వకుండా మనకి మీడియం హీట్లో ఉంటే సరిపోతుందండి ఫ్రై చేసుకోవడానికి. కడాయిలో పట్టేమైనా అన్నీ కూడా వేసేసుకొని అవి మనం వేసిన వెంటనే కదపకుండా అవి పైకి పొంగుతాయన్నమాట. సో తర్వాత మనం మెల్లిగా కలుపుకుంటూ రెండు వైపులా మంచిగా ఫ్రై అయిపోయి మనకి కొద్దిగా క్రిస్పీగా అయిపోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత తీసేసుకొని షుగర్ సిరప్లో వేసేసుకోవడమే. సో అంతే అండి, చాలా చాలా సింపుల్గా మనం ఈ రసగుల్లాలను ప్రిపేర్ చేసుకోవచ్చు ఇంట్లోనే. సో తేనె మిఠాయి అంటారు, చిన్నప్పుడు రసగుల్లాలని కూడా వీటిని పిలిచేవాళ్ళం అనమాట. మరి మీరేమని పిలిచేవాళ్ళు కూడా నాకు కమెంట్ రూపంలో చెప్పండి. ఇలా అన్నీ కూడా ఫ్రై చేసుకొని షుగర్ సిరప్లో యాడ్ చేసుకొని అంతా కలిసే విధంగా ఒకసారి కలిపి మూత పెట్టేసుకొని షుగర్ సిరప్ బాగా పీల్చుకునేంత వరకు ఒక 10 నిమిషాలైనా కూడా మీరు పక్కన పెట్టేసుకోండి. తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి, షుగర్ సిరప్ అనేది బాగా కూడా మనకి పీల్చుకుంది కదా. ఇప్పుడు వీటిని అన్నిటిని తీసి ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకోండి. కొంచెం ఇవన్నీ కూడా డ్రై అయ్యేంత వరకు ప్లేట్లో వేసి పక్కన పెట్టేసుకోండి. డ్రై అయిపోయిన తర్వాత వీటిని షుగర్ పౌడర్తో కోటింగ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే రసగుల్లాలు తేనె మిఠాయి అయితే రెడీ అయిపోతుంది. మీరు షుగర్ పౌడర్ యాడ్ చేసుకోకపోయినా ఏం కాదు, నేనైతే యాడ్ చేసి మీకు చూపిస్తున్నాను. ఇక్కడ డ్రై అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. చూస్తుంటేనే మనకి చాలా చాలా టేస్టీగా అనిపిస్తుంది కదా, తినేయాలనిపిస్తుంది కదా. సో చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నేనైతే షుగర్ పౌడర్ పైన యాడ్ చేసుకొని కలుపుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల ఇంకా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మొత్తానికి మనము చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చే విధంగా తేనె మిఠాయి అయితే ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూసాం కదండి. సో మీరు ఇంతవరకు ట్రై చేయకపోతే ఒకసారి ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందనేది కూడా నాకు కమెంట్ రూపంలో చెప్పండి. అలాగే చివరి వరకు చూసినందుకు మన వీడియోకు చిన్న లైక్ చేయండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. నెక్స్ట్ టైం మరో ఈ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ అయితే మీకు చూపిస్తానండి. Thank you for watching.